హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పప్పును ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా కొత్తగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. పప్పును చూసే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఇక్కడ కనిపిస్తున్నవి natural shampoo, natural hair oil, కుంకుడుకాయ షాంపూ అండి ఇది. ఈ షాంపూని, ఈ హెయిర్ ఆయిల్ని ఇంటి దగ్గరే తయారు చేసి కిరాణా షాప్లకి అలాగే బ్యూటీ పార్లర్లకి కూడా వేస్తూ ఉంటాను. ఇన్ని రోజుల నుంచి కెమికల్ షాంపూ, కెమికల్ ఆయిల్ని వాడి ఉంటారు కదా, కనీసం ఇప్పటి నుంచైనా ఇలా న్యాచురల్ షాంపూ ఆయిల్ని వాడడానికి ట్రై చేయండి. జుట్టు ఊడిపోతున్నా అలాగే పెరగకపోయినా చుండ్రున్నా ఈ షాంపూ హెయిర్ ఆయిల్ ఎంతగానో పనిచేస్తుంది. షాంపూ హెయిర్ ఆయిల్ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసుల కందిపప్పు తీసుకొని కందిపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే పప్పు మునిగేంత దాకే నీళ్లు వేసుకొని ఈ పప్పును మీడియం సైజ్ మంట పెట్టి మూత పెట్టుకొని కందిపప్పును మెత్తగా ఉడికించుకోవాలి. వీడియో పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా మెత్తగా పప్పును ఉడికించుకోవాలి. కారానికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ పప్పులోకి కారం వేయకూడదు, పచ్చిమిరపకాయలే వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు పెద్దవి టమోటోలు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకుని కడిగి శుభ్రంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొన్ని నీళ్లు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మీడియం సైజు మంట పెట్టి రెండంటే రెండే విజిల్స్ వచ్చేంత దాకా పప్పును ఉడికించుకోవాలి. చూడండి, టమోటో ఉల్లిగడ్డ అంతా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తితో ఈ పప్పుని మెత్తగా రాముకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, అన్నీ ఒకేసారి కందిపప్పులోకి వేసి ఉడికిస్తే అయిపోతుంది కదా, ఇంత పని అవసరమా అని. అలా చేసే పప్పు టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా ఈ రకంగా నేను చూపిస్తున్నట్టు ఇలా చేస్తే ఈ పప్పు టేస్ట్ వేరే ఉంటుంది. మీకు ఒకసారి చేస్తేనే ఈ పప్పు టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది. ఈ పప్పుని తాలింపు పెట్టుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే వెల్లుల్లి వేసుకొని ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఇదంతా ఎర్రబడిన తర్వాత దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. అంతే, అద్భుతంగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ పప్పు చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అవును, పచ్చిమిర్చి టమోటో పప్పు అండి ఇది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నేను కొన్ని నీళ్ళని వేడి చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే అలాగే నీళ్లు వేసుకోకుండా కూడా తినొచ్చు. అంతే, పప్పులోకి ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, పప్పును చూసేశారుగా. మరి చిన్న లైక్ ఇచ్చి అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అలాగే షాంపూ ఆయిల్ కావాలి అంటే అక్కడ కనిపించిన నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. షాంపూ డీటెయిల్స్ అలాగే ఆయిల్ డీటెయిల్స్ అలాగే ప్రైస్ ఎంత ఉందో మీకు నేను వాట్సాప్లో చెప్పేస్తాను.